6 నెలల నుంచి భట్టి గారి దగ్గర పెట్టుకున్నాడు ఈ ఫైల్. తప్పు కాదండి సార్. రోడ్డు మంచి ప్రధాన రహదారి ఇది, 4 రాష్ట్రాల దారి. ఏంటి సార్ దీనికి ప్రత్యామ్నాయం లేదా సార్? ఇక అర్థం కావట్లేదు చెప్పారు. సర్లే అని మొన్న శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు నరసాపురంలో అక్కడ ఊరి చివరాకి ఒక మెమోరాండం ఇచ్చారు. ఇస్తే ఆయన ఏం చెప్పాడు, వెంకటరావు గారిని పిలిచి
16 మాసాల నుండి ప్రధాన రహదారి భద్రాచలం మొదలుకొని భద్రాచలం, dummugudem, charla, venkatapuram, వాజేడు, అటు దాకా పేరు. ఈ యొక్క ప్రధాన రహదారి 16 మాసాల నుంచి కూలిపోయి ఇదే రహదారిపై 5 నిండు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. గత పర్యాయాలు ఎన్నోసార్లు మంత్రులకు కానివ్వండి, ఉన్నతాధికారులకు కానివ్వండి, ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అనేక దఫాలుగా విజ్ఞప్తులు చేయడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన భద్రాచలం నియోజకవర్గం అట్లనే dummugudem మండల పార్టీ తరఫున ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఆందోళన చేపడితే ఇక్కడ పోలీస్ అధికారులను పంపించి ఈ యొక్క కార్యక్రమాన్ని భగ్నం చేశారు. అయినా కానీ మేము చెప్తున్నాం ఇప్పుడే అధికారులకి, ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, జిల్లా మంత్రులకి కానీ ఖచ్చితంగా మీరు తక్షణమే ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోతే ఈ ఆందోళన ఆగదు. భవిష్యత్తులో ఏ ఆందోళనకైనా సిద్ధం. ఈ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు.
ఈ వాజేడు, venkatapuram, charla, dummugudem మీదుగా భద్రాచలం ప్రధాన రహదారి తూరుబాక దగ్గర బ్రేక్ అయింది. బ్రేక్ అవడం అంటే ఇసుక లారీల వల్ల లేకపోతే ట్రాఫిక్ వల్ల కూలిపోయింది. కూలిపోయి 9.5 నెలలు పైన అయింది, 10 నెలలు అవుతాం. ఈ 10 నెలల నుంచి అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. డైవర్షన్ రోడ్డు ఇచ్చారు. ఆ డైవర్షన్ రోడ్డు కూడా ఇప్పుడు గోదావరి లేకపోతే వర్షం వస్తే మునిగిపోయే పరిస్థితి కనపడతా ఉంది. ప్రజలకి రేపు అటు పేరూరు నుంచి ఇటు భద్రాచలం రావాలంటే, లేకపోతే భద్రాచలం నుంచి పేరూరు పోవాలంటే దారి లేని ప్రధాన రహదారి అయిపోద్ది. అంటే ఒక్క తూరుబాక దగ్గర కాకుండా venkatapuram దగ్గర కూడా ఒక బ్రిడ్జి కూలిపోయింది, ఎదరగుట్టల దగ్గర. ఆ బ్రిడ్జి కానీ ఈ బ్రిడ్జి కానీ ప్రభుత్వం ఇప్పటికీ నిమ్మకు నీరెత్తనట్టు 10 నెలల కాలం నుంచి గడుపుతా ఉంది. దీన్ని అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే, ఏమంటే అయిపోయింది, టెండర్ అవుతుందని చెప్తా ఉన్నాం. కానీ 10 నెలలుగా కూడా ఎప్పుడు టెండర్ కాలేదు. కనీసం దీన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు.
ఈరోజు dummugudem మండలం తూరుబాక గ్రామం వద్ద దాదాపు సంవత్సర కాలం క్రితం మరి వంతెన కుంగిపోయి మరి ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే దాదాపు సంవత్సరం కావస్తున్నప్పుడు కూడా ఇవాళ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల దాదాపు 5 ప్రాణాలు ఇవాళ రోడ్డు పాలయ్యి వాళ్ళ కుటుంబాల జీవితాలు పాడైపోయినాయి. ఇలా 5 చనిపోయినప్పుడు కూడా చాలామంది యాక్సిడెంట్లు కాలేజీ తిరిగినప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇదే రోడ్డు మీద ఇప్పటికీ సంవత్సరంన్నర కాలంగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, కలెక్టర్ గారు తిరిగారు. కానీ ఎప్పుడు పోతా ఉన్నారు, చూస్తూ ఉన్నారు తప్ప ఈ ప్రాంత ప్రజల్ని, ఈ ప్రాంత యొక్క సమస్య పడి విఫలమవుతున్నారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ రావులపల్లి రాంప్రసాద్ గారు, మాయ రామకృష్ణ గారు, dummugudem మండల పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో ఇలా పెద్ద ఎత్తున ఇలా తూరుబాక బ్రిడ్జి వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ ఆందోళన కాడికి వచ్చినటువంటి ఉన్నతాధికారులు ఏఎస్పీ గారు, dummugudem సిఐ గారు కూడా ఆందోళన విరమింపజేయండి, ఈ సమస్య పరిష్కారం చేస్తామని ఆర్ఎన్బి డిఈ గారితో ఫోన్లో మాట్లాడారు. ఆర్ఎన్బి డిఈ గారు 22వ తారీఖు నాడు ఈ సమస్య పరిష్కారం అవుతుంది, 22 కాకపోతే మళ్ళీ 25వ తారీఖు నాడు ఇదే వేదిక మీద మళ్ళీ ఆందోళన చేస్తామని dummugudem సిఐ గారు చెప్పడం ద్వారా ఈ ఆందోళన తాత్కాలికంగా విరమణ జరిగింది.